కొత్తపేట ఉపాధ్యాయుని ఉపాధ్యాయులు, అక్కడి నుంచి ట్రాన్స్ఫర్ అయినటువంటి ఉపాధ్యాయుని ఉపాధ్యాయుల తరపున వారి సౌజన్యంతో, ఇక్కడ పిహెచ్ఎంస్ అందరి సౌజన్యంతో సైంటిస్ట్ మీద ఒక పాట పాడబోతున్నాను. అలాగే ఇక్కడ విచ్చేసినటువంటి డివై మేడం గారికి, అలాగే ఇస్మాయిల్ గారికి, పెద్దలకి, అందరికీ నా హృదయపూర్వక నమస్కారం. ఇవే ఇవే వందనాలు మేధావులకు, అభినందన చందనాలు శాస్త్రజ్ఞులకు. ఇవే ఇవే వందనాలు మేధావులకు, అభినందన చందనాలు శాస్త్రజ్ఞులకు. ఆటవికపు జీవితాన్ని అందంగా తీర్చిదిద్ది అజ్ఞానపు తొలగించి విజ్ఞానం వెలుగునింపి అంధకార అంధకార జగము నుండి ఆధునిక యుగము వరకు అధునాతన సౌకర్యాలు అందించిన విజ్ఞులకు హ! ఇవే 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 వందనాలు మేధావులకు, అభినందన చందనాలు శాస్త్రజ్ఞులకు. చక్రము హై! చక్రము కనిపెట్టిన ఆ చక్రధారి ఎవరు? నిప్పును అందించిన ఆ నిరుపమాన త్యాగి ఎవరు? చక్రము కనిపెట్టిన ఆ చక్రధారి ఎవరు? నిప్పును అందించిన ఆ నిరుపమాన త్యాగి ఎవరు? ఆ చక్రము ఆ నిప్పు, ఆ చక్రము ఆ నిప్పు మన చరిత్ర గతి మార్చెను, మన చరిత్ర గతి మార్చెను. అందుకే ఇవే ఇవే వందనాలు మేధావులకు, అభినందన చందనాలు శాస్త్రజ్ఞులకు. శాస్త్రజ్ఞులకే గురువు, శాస్త్రజ్ఞులకే గురువు లియోనార్డో డావిన్సీ. విశ్వానికి భషం చెప్పిన ఐన్స్టీను మేధావి, భూమి ఆకర్షణ సిద్ధాంతాన్ని చాటిన ఆ న్యూటన్కు, మైక్రోస్కోప్ సృష్టికర్త వాన్ లీవెన్ హుక్కు. హై! ఇవే ఇవే వందనాలు మేధావులకు, అభినందన చందనాలు శాస్త్రజ్ఞులకు. జీవశాస్త్ర పితామహుడు, జీవశాస్త్ర పితామహుడు ఆ అరిస్టాటిల్కు, వైద్యశాస్త్ర పితామహుడు హిప్పోక్రాటిక్స్కు, రేడియమును కనుగొన్న మేరీ క్యూరీకి, రోగాలను రోగాలను రోగాలకు పగం వేసిన లూయి పాశ్చర్కు ఇవే ఇవే వందనాలు మేధావులకు, అభినందన చందనాలు శాస్త్రజ్ఞులకు. దూర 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 తీరాలను తీగలతో మాట కలిపి, దూర దూర తీరాలను తీగలతో మాట కలిపి టెలిఫోన్ మనకిచ్చిన మేధావి గ్రహం బెల్కు, టెలిఫోన్ మనకిచ్చిన మేధావి గ్రహం బెల్కు. దూర దూర గ్రహాలను దూర దూర గ్రహాలను చేరువగా చూపించే టెలిస్కోప్ సృష్టికర్త గెలీలియో మేధావికి, గెలీలియో మేధావికి ఇవే ఇవే వందనాలు. హై! ఇవే ఇవే అభినందన చందనాలు శాస్త్రజ్ఞులకు, అభినందన చందనాలు శాస్త్రజ్ఞులు. దూర ఆవిరి యంత్రాన్ని ఆవిరి యంత్రాన్ని అందించిన జేమ్స్ వాట్, అచ్చు యంత్రాన్ని కనిపెట్టిన గూటెన్బర్గ్, రైలు బండి ఇంజను రూపశిల్పి స్టీవెన్సన్, రైలు బండి ఇంజను రైలు బండి ఇంజను రూపశిల్పి స్టీవెన్సన్, విమానాన్ని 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 కనిపెట్టిన ఆరైటు సోదరులకు ఆరైటు సోదరులకు ఇవే ఇవే వందనాలు మేధావులకు, అభినందన చందనాలు శాస్త్రజ్ఞులకు, ఇవే ఇవే వందనాలు మేధావులకు, అభినందన చందనాలు శాస్త్రజ్ఞులకు, ఇవే ఇవే వందనాలు మేధావులకు. డీజిల్ ఇంజిన్ నిర్మాత రోడాల్ఫ్ డీజిల్, డీజిల్ ఇంజిన్ నిర్మాత రోడాల్ఫ్ డీజిల్, కుట్టు మిషన్ సింగరు, టైపు మిషన్ సోయు, అగ్గిపుల దాని ఆక్సిజన్ ప్రీస్టింటి, కంప్యూటర్ కనిపెట్టిన మహాజ్ఞాని భవేజుకు, కంప్యూటర్ కనిపెట్టిన మహాజ్ఞాని భవేజుకు హై! ఇవే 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 వందనాలు మేధావులకు, అభినందన వందనాలు శాస్త్రజ్ఞులకు శాస్త్రజ్ఞులకు. Radio Marconi, gramophone Edison, cycle rickshaw cycle rickshaw, Mark Milan, Bharamati, Torricelli, telescope, periscope, burette, pipette, జ్వరమాని ఎక్స్రేలు, Bharamati, Torricelli, telescope telescope, periscope, burette, pipette, జ్వరమాని ఎక్స్రేలు సృష్టించిన ఆ విజ్ఞులకు ఆ విజ్ఞులకు ఇవే ఇవే వందనాలు మేధావులకు, అభినందన వందనాలు శాస్త్రజ్ఞులకు. హోమియోను హోమియోను కనిపెట్టిన మహానుభావుడు హానిమన్నకి, ఆర్యభట్టు, హరగోవింద ఖురానా, భాస్కరాచార్య, ఎల్లలేని ఎల్లాప్రగడ, వీరందరికీ ఇవే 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 హై! ఇవే ఇవే వందనాలు మేధావులకు, అభినందన వందనాలు శాస్త్రజ్ఞులకు, ఇవే ఇవే వందనాలు మేధావులకు. ఆర్మీకి అంబుల పొదిలో, ఆర్మీకి అంబుల పొదిలో అగ్ని, నాకు త్రిశూలు, మిసైల్స్ కనుగొన్న అబ్దుల్ కలాంజీకి అబ్దుల్ కలాంజీకి అగ్ని, నాకు, త్రిశూలు, మిసైల్స్ కనుగొన్న అబ్దుల్ కలాంజీకి, చీకట్లను ఈ చీకట్లను చీకట్లను తుడిచివేసి కన్నులు మిరుమిట్లు గొలుపు సూర్యకాంతి సరమైన విద్యుత్తును మనకిచ్చే మైకేలు ఫారడేలు, మరి ఎందరో మహానుభావులు, వారందరికీ ఇవే ఇవే వందనాలు మేధావులకు, అభినందన వందనాలు శాస్త్రజ్ఞులకు, ఇవే ఇవే వందనాలు మేధావులకు, అభినందన వందనాలు శాస్త్రజ్ఞులకు, ఇవే ఇవే వందనాలు.